బా ఇప్పుడైతే మరీ ఘోరం. బాబా స్కూల్ పైన టెంట్ ఏమో ఎగిరిపోతుంది. చాలా దారుణంగా ఉంది సిచ్యువేషన్ అయితే ఇప్పుడైతే. కువైట్లో డ్రైవర్లకి బయట రూమ్ ఇస్తే ఇది పరిస్థితి. వాన వచ్చేస్తుంది, రూమ్కి వెళ్తున్నాం. ఉరకాలి ఉరకాలి.
How long can you hold onto your breath for? It's been too long now.
Hi friend, నమస్తే, బాగున్నారా? Welcome back మన యూట్యూబ్ ఛానల్ kuwait Kurradu. అబ్బాబ్బాబ్బాబ్బా, దుమ్ము ఏం లెగుతుందండి బాబోయ్, దుమ్ము లేసిపోతుంది. గాలి తుఫాను, ఇసుక తుఫాను, చాలా ప్రమాదకరంగా ఉంది ఈరోజైతే. కువైట్లో ఇంత భయంకరమైన వాతావరణంలో నేను ఎలా పని చేసుకోవాలి, ఎలా నా అప్పులు తీర్చాలరా నాయనా. దుమ్ము చూడండి ఎలా ఉందో బయట. అయ్య బాబోయ్, గాలి తుఫాను వేసేస్తుంది. ఈ గాలి తుఫాను దెబ్బకి మొత్తం ఇసుక అంతా, ఎడారిలో ఉన్న ఇసుక అంతా కార్ల మీద, మా మీద, మనుషుల మీద, ఇల్లుల మీద మొత్తం కమ్మేసింది ఇసుక అంతా కూడాను. ఈ ఇసుక తుఫాను ఎలాగొచ్చింది అంటే చూసేద్దాం రండి. రై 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 మనం ఉరకడమే పొద్దు పొద్దున్నే. స్కూల్ డ్యూటీలు, కాలేజీ డ్యూటీలు. చూడండి ఎలా ఉందో వాతావరణం కువైట్లో. మొత్తం దుమ్ము లేసిపోతుంది. శీతాకాలంలో మంచు కురుతున్నట్టు కురుతుంది, ఎండాకాలంలో ఇసుక తుఫాను. అంత ఇసుక ఎలా పడుతుందంటే అలా పడుతుంది బాబాయ్. ఎదురా బాబు వాహా, రప్ప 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 డ్రైవింగ్. చూడండి ఎలా ఉందో ఇసుక తుఫాను ఎఫెక్ట్. రోడ్డు కూడా సరిగ్గా కనపడతలేదు. ఇది వరకడ సిచ్యువేషన్ చూడు ఎలా ఉందో. అబ్బాబ్బాబ్బాబ్బా, దుమ్ము ఏం లెగుతుందండి బాబోయ్, దుమ్ము లేసిపోతుంది. గాలి తుఫాను, ఇసుక తుఫాను, చాలా ప్రమాదకరంగా ఉంది ఈరోజైతే దుమ్ము.
నమస్తే అన్న, పెద్ద నమస్తే అన్న. ఏంటి తోటకూర ఏంటది? ఏంటి చాలా రోజులు కనిపించా, ఎలా ఉన్నావు? బాగున్నావా?
హాయ్.
ఎలా? హాయ్ ఫ్రెండ్, ఇసుక తుఫాను నైట్ టైం కూడా ఆగలేదు, ఇంకా వస్తానే ఉంది. పొద్దున్న నుంచి ఎలాగైతే ఉందో అలాగే ఉంది ఇసుక తుఫాను అయితే. అసలు ఎక్కడ చేంజ్ మార్పులు గీర్పులు ఏమి అవ్వలేదు. పొద్దున్న నుంచి ఇదిగో ఇలాగే వస్తుంది గాలి దుమ్ము. అబ్బా, జహరా సిటీ అసలు ఏం కనపడతలేదు. అప్పుడైతే చాలా క్లారిటీగా కనపడేది. ఈరోజు ఇసుక తుఫాను కదా, ఇంకా దుమ్ము దుమ్ముగా ఉంది, ఏం కనపడతలేదు. బా ఇప్పుడైతే మరీ ఘోరం. బాబా స్కూల్ పైన టెంట్ ఏమో ఎగిరిపోతుంది. చాలా దారుణంగా ఉంది సిచ్యువేషన్ అయితే ఇప్పుడైతే. బాబా ఓహో, వాన స్టార్ట్ అయిపోయింది. ఫుల్గా నానిపేసింది. వర్షం అయితే దంచి కొడుతుంది కువైట్లో. బాబా బాబా, ఉరుములు మెరుపులు, వామ్మో మామూలుగా లేదు వాన. అమ్మ బాబోయ్, ఉరుములు మెరుపులు, బా గాలి దుమ్ము పొద్దున్న నుంచి ఇప్పుడు వరకు గాలి దుమ్ము ఎత్తనే ఉంది. ఇప్పుడైతే సడన్గా వర్షం, ఫుల్ వర్షం కురుతుంది. వెళ్ళిపోదామా ఉందామా? ఫుల్ వాన, ఫుల్ వాన. రూమ్కి వెళ్దామంటే ఫుల్ వర్షం. ఇలాగా షెడ్ ఒకటి ఉంటే ఎక్కడ ఉండిపోయాను. ఓహో బాప్రే, బాబా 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 బాబా. ఉరకాలి ఉరకాలి. కువైట్లో డ్రైవర్లకి బయట రూమ్ ఇస్తే ఇది పరిస్థితి. వాన వచ్చేస్తుంది, రూమ్కి వెళ్తున్నాం.